Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి సేద్యపు గిత్తలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం మహబూబాబాద్ జిల్లా గార్లా మండలం మొల్కనూరు గ్రామం నుంచి రైతు వెంకటేశ్వర్లు గారు అమ్మకానికి పెట్టారు. రెండు కూడా 60 సైజులో ఉంటాయి. నాలుగు నాలుగు పళ్ళ గిత్తలు. మరి షేరేసి సంవత్సరం అవుతుందని చెప్తున్నారు రైతు వెంకటేశ్వర్లు గారు. మరి రేటు విషయానికి వస్తే 1,40,000 ఫ్రెండ్స్. మరి 1,40,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 8096352790 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు వెంకటేశ్వర్లు గారు మీకు అందుబాటులో ఉంటారు. 8096352790 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మీకు వెంకటేశ్వర్లు గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకుందామంటే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి రైతులు చూస్తున్నట్టయితే మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు, ఈ యొక్క గిత్తలు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.